श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी।
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కొత్తగా ఛానల్ని చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చట్లయితే మరికొందరికి ఉపయోగపడేలా వారి సమస్యలు తీరే పరిష్కారం కోసం లైక్ చేసి షేర్ చేయండి. ధన్యవాదాలు. ఎన్ని యుగాలు మారినా, అంతరించినా, ఉద్భవించిన పంచభూతాలు ప్రతి యుగంలోనూ ప్రత్యక్ష సాక్షిభూతాలు. అందులో మానవులు ఆరాధించే ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. సూర్యారాధన వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయంటే, మొదటగా నిరుద్యోగులు, ఉద్యోగ ప్రయత్నం చేసేవాళ్ళు, అందులోనూ ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం కోరుకునేవారు సూర్యారాధన చేస్తే తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. అలాగే మాకు ఏ కోరికలు లేవు, దైవచింతన చేయడం ఇష్టం అనుకునే వాళ్ళు, మరియు మనకు మంచి కర్మ అనుభవించాలంటే చెడు కర్మ తొలగాలి. చెడు కర్మను అతి సులభంగా తొలగించే మార్గం సూర్యుణ్ణి ప్రార్థించడం. అలాగే అనారోగ్య విషయాలకు వస్తే గుండె సంబంధిత సమస్యలు, హార్ట్ అటాకు మైల్డ్గా వచ్చిన వారు, రాకుండా ముందు జాగ్రత్త పదిలంగా గుండెను కాపాడుకోవాలనుకునేవారు సూర్యుణ్ణి ప్రార్థించండి. అలాగే చర్మ సంబంధిత సమస్యలు, సోరియాసిస్, బొల్లి, తెల్ల మచ్చలు వంటి చర్మ రోగాలు సూర్యశాపం వల్ల వస్తాయి. ఇంకా మైగ్రేన్, తరచుగా తలనొప్పి, బ్రెయిన్ ట్యూమర్స్ వంటి ఆరోగ్య సమస్యలు ఉన్నవారు సూర్యుణ్ణి ఆరాధించడం వలన ఆరోగ్యాన్ని పొందవచ్చు. అలాగే పితృదోషం, పితృశాపం ఉంటే సంతానం కలగకపోవడం, జీవితంలో అభివృద్ధి లేకపోవడం, పిత్రార్జితం దక్కకపోవడం జరుగుతుంది. ఇలాంటి సమస్యలు ఏవి ఉన్నా సూర్యారాధన వల్ల తొలగించుకోవచ్చు. వచ్చేది మాఘమాసం, సూర్యనారాయణమూర్తికి ప్రీతికరమైన మాసం. ఈ నెల అంతా మద్యమాంసాలను ముట్టకుండా భక్తి శ్రద్ధలతో ప్రార్థించండి. ఏ సమయంలో చేస్తే మంచిది అంటే సూర్యోదయ సమయం, అంటే సుమారు ఆరు నుంచి ఏడు మధ్యలో ఆరాధించండి. అలా కుదరని పక్షంలో సూర్యాస్తమయంలోపు పగలు ఏ సమయంలోనైనా భక్తి శ్రద్ధలతో చేయండి. ఎలా చేయాలి, ఏమి చేయాలి అంటే, ప్రతిరోజు చక్కగా ప్రాతకాలంలో నిద్రలేచి సూర్యుని ఎదురుగా నిల్చొని ఈ శ్లోకం చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. జపానుకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. అలాగే సూర్య ద్వాదశ నామాలు చెప్పుకోండి. ఇంకా మీకు వీలైతే ఆదిత్య హృదయం ప్రతిరోజు పఠించడం చేయండి. అలాగే ఈ క్రింద కనిపిస్తున్న శ్రీ సూర్యనారాయణ బీజమంత్రం జపించడం వలన సూర్యగ్రహ దోషాలు తొలగుతాయి. కాబట్టి రోజు వెయ్యిని పదహారు సార్లు జపిస్తే ఏడు రోజుల్లో పూర్తి అవుతాయి. రామాయణ కాలంలో రామరావణ యుద్ధ సమయంలో శ్రీరాముడు అలసిపోయి తటపటాయించినప్పుడు శ్రీరామచంద్రుడు ఈ స్తోత్రంతో సూర్యుణ్ణి ప్రార్థించడం వలన యుద్ధం చేయడానికి కావలసిన ఆత్మస్థైర్యాన్ని పొందాడని పురాణాల వచనం. కావున అందరూ సూర్యుణ్ణి ఆరాధించి సకల అభీష్టాలు నెరవేర్చుకొని ఆయుర ఆరోగ్యాలతో జీవించండి. జై శ్రీ సూర్యనారాయణ.